سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం ధర్మపరంగా ముస్లింలు వ్యాయామం చేయవచ్చా? ఈ మాట చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మనిషికి ఆరోగ్యం బాగుంటే అల్లా యొక్క ఆరాధన కూడా బాగా చేయగలడు. అలాగే బలం కూడా ఉంటే అతడు ఇతరులకు కూడా సహాయం చేయగలడు. ఆరోగ్యం బాలేదు, బలం కూడా లేదు అనుకోండి, ఆరాధన కూడా బద్ధకంగా చేస్తాడు, మరియు ఎవరికైనా సహాయపడే విషయంలో కూడా వెనక్కి ఉంటాడు, వెనక్కి వెళ్ళిపోతుంటాడు. దానికోసమే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, అల్లా దృష్టిలో బలహీనమైనటువంటి విశ్వాసి కంటే బలవంతుడైన విశ్వాసి అల్లాకు ప్రియమైన వాడు అన్నారు. అంటే మనుషుల్లో రెండు రకాలండి. ఒకరు కొద్దిగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటారు, అంటే ఆరోగ్యం ఏదైతే ఉందో పాడు చేసుకోరు, రక్షించుకుంటారు. కొద్దిమంది ఎలాగంటే చేతులారా పాడు చేసుకుంటారు. ఈ రెండు రకాల మనుషులు ఉంటారు. అందులో అల్లాకి ఇష్టమైన వ్యక్తి ఎవరంటే, ఎవరైతే తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ హెల్తీగా బలంగా ఉంటారో ఆ వ్యక్తి అల్లాకు చాలా ఇష్టమైన వాడు అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అయితే అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి ఈ మాట చాలా ముఖ్యమైన మాట అండి ఇది. ఎందుకంటే మనిషి ఆరాధన విషయంలో అయినా బాగా అధికంగా ఆరాధన చేయాలన్నా ఇతడికి ఆరోగ్యం మరియు బలం రెండూ ఉండాలి. అలాగే ఎవరికైనా సహాయపడాలన్నా ఇతడికి ఆరోగ్యము ఉండాలి, బలం ఉండాలి. కొద్దిమంది హజ్కి వెళ్తారు. మీరు ఎప్పుడైనా హజ్కి లేదా ఉమ్రాకి వెళ్ళినప్పుడు చూడండి, తవాఫ్ చేయలేక రెండు రౌండ్లు వేసేసరికి నీరసం వచ్చేస్తుంటుంది పాపం వాళ్ళకి.
2013లో అల్లాదే వల్ల నేను ఉమ్రాకి వెళ్ళినప్పుడు ఆ ఉమ్రాలో ప్రవక్త వారి మీద మొట్టమొదటి వహీ అంటే మొట్టమొదట దైవ సందేశం జిబ్రాయిల్ తీసుకొచ్చినటువంటి ప్రదేశం ఉంది, గారే సౌర్ అంటారు దాన్ని. ఒక కొండ, ఆ కొండ మీద ఆ ప్రదేశం ఉంటుందన్నమాట. అల్లా దయ వల్ల అల్లా ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి తొందర తొందరగా పరిగెట్టి పరిగెట్టి ఎక్కేసాం. ఎక్కడానికి అల్లా దయ వల్ల గంట 20 నిమిషాలు, గంటన్నర పట్టింది. దిగడానికి 50 నిమిషాలు లేదా ఒక గంట పట్టింది. చాలామంది పాపం ఉన్నారు కానీ అక్కడ చాలామంది పైనుంచి కింద నుంచి చూస్తున్నారు అంతే, పైన అదిగో అదిగో అక్కడ ప్రవక్త గారికి వహీ వచ్చిందంట అని చెప్పి. అప్పుడు అనిపించింది, అల్లా నువ్వు ఇచ్చినటువంటి ఆరోగ్యం, నువ్వు ఇచ్చినటువంటి ఈ బలం ఎంత గొప్ప వరాలు అల్లా, ఈ రెండు లేకపోతే ఈరోజు నేను కూడా ఆ ప్రదేశాన్ని చూడటానికి ఉండకపోదును కదా అల్లా, నేను కూడా కిందనే ఉండిపోవాల్సి ఉండు కదా అల్లా అని చెప్పి చాలా సంతోషం వచ్చింది. ఒక పక్క వారిని చూస్తే చాలా బాధ కూడా వచ్చింది. అలాగే హజ్కి వెళ్తారు చూసారండి, హజ్కి వెళ్ళిన వాళ్ళు పాపం అక్కడ 20 లేదా 30 రోజులు అక్కడ మక్కాలో ఉంటారు కదా. ఆ ప్రదేశంలో వాళ్ళ లగేజీ, వాళ్ళ ఏవైతే పట్టుకెళ్ళినటువంటి వస్తువులు ఉన్నాయో, తినుబండారాలు ఉన్నాయో వాళ్ళు మోసుకోవాలి, వాళ్ళతో అవి తీసుకుని వెళ్ళాలి. ఎక్కడికి? అర్ఫా మైదానం దగ్గరికి. ఇతడికి బలం ఉంటేనే కదా, అల్లా అల్లా శక్తి ఉంటేనే కదా ఆయనవి కూడా పట్టుకెళ్తాడు. అవసరమైతే వేరే వాళ్ళ బ్యాగ్ కూడా ఇలా ఇవ్వండి భయ్ నేను పట్టుకుంటానని చెప్పి వాళ్ళకు కూడా సహాయం చేయగలుగుతాం మనం. దానికోసం ఏమిటంటే ఇస్లాం యొక్క ధర్మపరంగా ధార్మిక పండితులు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మౌలానా సలావుద్దీన్ సైఫీ గారు కానివ్వండి, అలాగే ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ కానివ్వండి, అలాగే మౌలానా తారిక్ జమీల్ సాబ్ కానివ్వండి, వీరు చెప్పేటువంటి ఒకే ఒక మాట ఏమిటంటే, వ్యాయామం చేయడం ఇస్లాం యొక్క ధర్మంలో ధర్మసమ్మతం అయితే ఇది పుణ్యం కూడా వస్తుంది. ఎప్పుడైతే అతడు వ్యాయామం చేసేటప్పుడు ఎలా నేను ఈ వ్యాయామం చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే నేను నీ యొక్క ఆరాధన ఇంకా ఎక్కువ చేయడానికి, మరియు ఎవరైనా సహాయం చేసేవాళ్ళు లేక బాధపడుతుంటే వాళ్ళకి నేను సహాయం చేయడానికి చేస్తున్నాను అల్లా అని చెప్పి ఆ నియత్తో, ఆ సంకల్పంతో గనక ఒకవేళ ముస్లిం వ్యాయామం చేస్తే అది కూడా అల్లా తప్పకుండా పుణ్యాలు ప్రసాదిస్తాడు అన్నారు. ఇప్పుడు ఆరోగ్యం పాడవడానికి రెండు కారణాలండి. ఒకటి, వ్యర్థపరమైనటువంటి ఆహారాలు తినడం, వ్యర్థమైనటువంటి ఆహారాలు. కొద్దిమంది మన కుర్రవాళ్ళు ఉంటారు కదా, పిల్లలు, వాళ్ళు ఏం చేస్తారంటే స్నాక్స్ అని చెప్పి సాయంత్రం మాటలు ఫాస్ట్ ఫుడ్ అని చెప్పి ఆ ప్లాట్ఫామ్ మీద కట్ట అమ్ముతుంటారు చూసారా. వాటి దగ్గర ఆ బఠానీలు, ఆ మిక్చరు, ఆ పానీపూరి, ఏంటి ఏయో పూరీలు ఇంకా అవన్నీ కూడా వేసేస్తుంటారు. ఆ వేసేత్తం మీద ఏంటంటే పిల్లలకు బలం వచ్చే ఆహారం కాదండి అది, పిల్లలకి బలం వచ్చే ఆహారం కాదవి. వాటి వల్ల ఏమైనా బంపర్ ఆఫర్ ఒకటి వస్తుందంటే పొట్ట వస్తుందంటే పొట్ట.
దానికోసం ఏమిటంటే మన ఆరోగ్యం పాడు చేసేటువంటి ఆహారం జోలికి మనం వెళ్ళకూడదు. పాలు అల్లాకే నబీ చెప్పారు, త్రాగండి, ఆరోగ్యం అల్లాదే వల్ల. ఖర్జూరం అల్లాకే నబీ చెప్పారు, తినండి, ఆరోగ్యం అల్లాదే వల్ల. కల్వంజీ చెప్పారు అల్లాకే నబీ, తినండి, ఒక్క చావు తప్ప అన్ని రోగాలకి మందు ఉందన్నారు అందులో. అల్లాకే నబీకి ఇష్టమైన ఆహారం కద్దు, ఆనపకాయ తినండి, అల్లాకే నబీ ఇష్టంగా తినేవారు. ఇలా ఏమిటంటే మనం మన ఆరోగ్యానికి మేలు కలిగించేటువంటి ఆహారం తినాలి, మరియు ఆరోగ్యానికి నష్టం కలిగించే ఆహారాన్ని వదులుకోవాలి. మరి ఈ ఆహారంతో కొద్దిమంది ఆరోగ్యం పాడు చేసుకుంటారు, కొద్దిమంది అసలు కష్టపడటానికి ఇష్టపడరు అన్నమాట. బాత్రూంలో స్నానం చేయడానికి అందరూ అంటలేదు సోదరులారా, కొద్దిమంది వాళ్ళ భార్య నీళ్ళు ఎడితేనే కానీ గురువుగారు వెళ్ళరు లోపలికి. అయ్యో కనీసం మన పని మనం చేసుకోవడం అలవాటు చేసుకోవాలి కదా, మన పని మనం అలవాటు చేసుకోవాలా. ఎప్పుడైతే మన పనులు మనం చేసుకుంటూ ఉంటామో అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత మన ఆరోగ్యం బాగుండటానికి మనం చేయాల్సినటువంటి ఒక పని ఏమిటంటే ప్రతిరోజు కూడా వాకింగ్ కోసం కాస్త టైం తీయాలి. వాకింగ్కి చాలా లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు మీరు వాకింగ్ బెనిఫిట్స్ అని చెప్పి కొడితే మీకు చాలా లాభాలు అందులో కనబడతాయి. అందులో ఒక గొప్ప లాభం ఏంటంటే డైజెషన్ ఉంటుంది చూసారా, ఆహారం అరుగుదల విధానం ఏదైతే ఉంటుందో అది చాలా బాగా పనిచేస్తుంది ఈ వాకింగ్ ద్వారా. దానికోసమే మనం తక్కువలో తక్కువ అంటే 40 నిమిషాలు వాకింగ్ చేయాలి డైలీ. ఏంటండి మీరు ఇవన్నీ చెప్తున్నారు, ఇవన్నీ అవసరమా అంటే అవసరం సోదరులారా. ఎందుకంటే కొద్దిమంది కొన్ని డైలాగులు వేస్తుంటారు, ఎవరికి ఏదో కొద్దో గొప్ప వాకింగ్ చేసి ఆరోగ్యం కాపాడుకుందామని ప్రయత్నం చేస్తుంటే, లేకపోతే కొద్దిగా జిమ్ కట్ట వెళ్తుంటే ఏమంటారంటే, ఎందుకండి మీకు కండ్ల పెంచి కబర్లో పురుగులు కెట్టేస్తారా అంటారు. అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా. సహబాలు ఉన్నారు కదండి, ప్రవక్త వారి యొక్క శిష్యులు, వాళ్ళు ఎంత బలంగా ఉండేవారంటే కర్రసాన చేసేవారు. కర్రసాన అంటే కర్ర తిప్పడం. మరియు అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కర్ర సాధన చేసేవారు. అలాగే కొద్దిమంది సహబాలు ఈత కొట్టడంలో చాలా వేగంగా ఉండేవారు. అలాగే కొద్దిమంది సహబాలు గుర్రంతో సమానంగా పరిగెట్టేవారు. సల్మా బిన్ అక్వా రది అల్లాహు తాలాను గుర్రంతో సమానంగా కాకుండా గుర్రం కంటే వేగంగా పరిగెట్టి గుర్రాలను పట్టుకునేవారు సల్మా బిన్ అక్వా రది అల్లాహు తాలాను. ఈరోజు మనం గుర్రంతో కాదు కదా, ఒక కోడిపుంజి పరిగెడితే దాని వెనక అందరూ పరిగెట్టలేం. ఎందుకంటే మన యొక్క బాడీ కానివ్వండి, మన యొక్క ఆరోగ్యపరమైనటువంటి వ్యాయామం చేయకపోవడం కానివ్వండి, వీటన్నిటికీ కారణమవుతుంది ఇది. దానికోసమే సోదరులారా మనం వ్యాయామం చేయడం షరియత్ ఇస్లాంలో ధర్మసమ్మతం. ఈ మాట ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ చెప్పారు, అలాగే సలావుద్దీన్ సైఫీ సాబ్ చెప్పారు, అలాగే మౌలానా తారిక్ జమీల్ సాబ్ కూడా చెప్పారు. మౌలానా తారిక్ జమీల్ సాబ్ అయితే ఇంతవరకు చెప్పారు, నేను స్వయంగా ప్రపంచంలో ఎన్నో ప్రసంగాలు ఇవ్వడానికి వెళ్ళే నేను సైతం రోజుకి ఒక గంట సమయం తీసి వ్యాయామం చేస్తాను అన్నారు.
దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ఒక్కరూ కూడా ఫిజికల్ ఫిట్నెస్ ఏదైతే ఉందో ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు మనం ఖచ్చితంగా తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆహారంలో జాగ్రత్త వహించాలి. ఎలాగా అల్లాకే నబీ ఎలా చెప్పారో అలాగే ఎప్పుడైతే మనం ఎక్కువగా ఆహారం హద్దు లేకుండా తింటామో అప్పుడు రోగాలు వస్తాయి. మహాప్రవక్త కాలంలో తినటానికి తిండి లేకపోయినా హెల్తీగా ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు రోగాలన్నీ వచ్చి ఎక్కువ తినేసి రోగాలు వచ్చేస్తున్నాయి మనకి. తర్వాత రెండో విషయం ఏమిటంటే ఫిజికల్లీ ఫిట్నెస్ కోసం మనం ఒకవేళ వాకింగ్ చేసుకున్నా అల్హమ్దులిల్లా, ఒకవేళ జిమ్కి వెళ్ళినా అల్హమ్దులిల్లా, వ్యాయామం ఇంట్లో చేసినా అల్హమ్దులిల్లా, అది మూడు కూడా ధర్మసమ్మతమే, అనుమతించబడ్డాయి. దీనికోసం 2 గంటల పైనే ఒక వ్యక్తి యొక్క బయాన్ కూడా ఉంది, ఒకరి యొక్క స్పీచ్ ఉంది, ఉర్దూలో ఉంది, అది 2 గంటల పైనే ఉంది. ఆయనైతే మొత్తం సహబాల్లో ఎవరెవరు బలమైన వాళ్ళు, ప్రవక్తల్లో ఎవరెవరు బలమైన వాళ్ళు, ఇవన్నీ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ నేను తర్జుమా చేస్తే అంత భయాన్ని అంత టైం ఎవరికి లేదు కాబట్టి నేను తక్కువలో తక్కువ ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా తమ ఆరోగ్యం కోసము జిమ్ చేసినా, వాకింగ్ చేసినా, వ్యాయామంకి వెళ్ళినా, మనం ఇంట్లో చేసుకున్న అన్నిటికీ కూడా షరియత్ ఇస్లాంలో అనుమతిస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయంలో మాత్రం మనం ఆరోగ్యం పాడు చేసే ఆహార పదార్థాల జోలికి వెళ్ళకూడదు. మన ఆరోగ్యానికి మనకి ప్రవక్త వారు చెప్పిన మరియు మనం ఏ ఆహారం తింటే మనకి ఆరోగ్యం బాగుంటుందో ఆ ఆహారం మాత్రమే మనం తీసుకోవాలి. ఈ విషయంలో ఆడవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకప్పుడు ఆడవాళ్ళు స్వయంగా బట్టలు ఉతుక్కునేవారు. ఇప్పుడు మొత్తం మిషన్లు వచ్చేసినాయి కదా, వాషింగ్ మిషన్ అంట, మొత్తం అందులో వేస్తే బట్టలు ఉతికేస్తుంది. దానివల్ల మన ఆడవాళ్ళకి ఏమిటి పని తగ్గిపోయింది. ఆ సామాన్లు కూడా కడుక్కుంటూ, ఆ ఇల్లు గట్ట తుడుచుకుంటూ, బట్టలు గట్ట ఉతుక్కుంటూ ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుండేది ఆడవాళ్ళకి. ఏంటి ఇప్పుడు మొత్తం సుఖాలు ఎక్కువైపోయినాయి కాబట్టి ఆరోగ్యం పాడైపోతుంది. దానికోసం ఏం ఆడవాళ్ళు కూడా వీలైతే తమ యొక్క ఇంట్లో పనులు తామే స్వయంగా చేసుకునేటువంటి అలవాటు చేసుకుంటే దాని ద్వారా ఆరోగ్యం చాలా బాగుంటుంది. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.